సైన్స్కి అందని ఎన్నో రహస్యాలకు నెలవు కేరళలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయం. విలువైన ఆభరణ సంపద ఈ గుడి కింద ఉందని చాలామంది నమ్ముతారు. ఇదే మాదిరిగా మన దేశంలో మరో ఆలయం కూడా ప్రసిద్ధి చెందింది. అదే విశ్వవిఖ్యాత రథయాత్రతో ప్రపంచవ్యాప్తంగా పేరొందిన పూరి జగన్నాథుని ఆలయం. రాజుల నుంచి మొదలుకొని సామాన్యుల దాకా శతాబ్దాలుగా జగన్నాథ స్వామికి సమర్పించుకున్న కానుకలు ఇదే గుడిలో ఉన్నాయి. ఈ ఆలయం కింద ఉన్న ఆభరణాల నిల్వగది రత్న భండార్ను నలభై సంవత్సరాల తరువాత లెక్కింపు కోసం తెరవబోతున్నారు. ఇందులో నిధికి కాపలాగా విషసర్పాలు ఉండొచ్చన్న వార్తల నేపథ్యంలో అత్యవసర ఔషధాలను సిద్ధం చేసి వైద్యులు పాములు పట్టే వాళ్లను వెంట పెట్టుకుని మరీ పురావస్తు ప్రభుత్వ అధికారులు లోనికి వెళ్లబోతున్నారు. చాన్నాళ్ల క్రితం గది తాళం చెవులు పోగొట్టి ఒడిశాలోని బిజు జనతాదళ్ సర్కార్ ఆలయ సంపద సంరక్షణలో విఫలమైందని బీజేపీ అసెంబ్లీ ఎన్నికల వేళ ఆరోపణలు గుప్పించడంతో గది తలుపులు తెరిచి సంపదను సరిచూడాలన్న డిమాండ్ మళ్లీ ఊపందుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గదిని తెరిచి ఆభరణాలు, వెండి, బంగారం నిల్వలను లెక్కించి మళ్లీ పొడవాటి చెక్కపెట్టెలో భద్రపరిచారు. ఆనాడు అన్నింటినీ లెక్కించడానికి డెబ్బై రోజులు పట్టింది. గదిలో నూట ఎనభై రకాలకు చెందిన అమూల్యమైన ఆభరణాలు స్వామివారికి ఉన్నట్టు సమాచారం. స్వచ్ఛమైన పసిడి ఆభరణాలు డెబ్బై నాలుగు రకాలున్నాయి. ఒక్కోటి వంద తులాల బరువైన పురాతన ఆభరణాలున్నాయి. పన్నెండవ శతాబ్దంలో పూరీ ప్రాంత రాజుకు లొంగిపోయిన సామంతరాజుల కిరీటాలు, యుద్ధంలో గెలుచుకున్న విలువైన సొత్తును రహస్య గదిలో భద్రపరిచారని తెలుస్తోంది. పురాతన గది శిథిలమై గోడలకు చెమ్మరావడంతో గది పటిష్టత, ఆభరణాల పరిరక్షణ నిమిత్తం గది తలుపులు తెరవాలని హైకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నాలుగో తేదీన పదహారు మంది సభ్యుల భారత పునరావస్తు శాఖ నిపుణుల బృందం గది తెరిచేందుకు వెళ్ళింది. అయితే తాళం చెవి అదృశ్యమైందన్న వార్తల నడుమ వెనుతిరిగింది. అయితే కిటికీ నుంచి చూసి గది గోడలు దెబ్బతిన్నట్లు, పైకప్పు పెచ్చులు ఊడినట్లు నిర్ధారించుకున్నారు. ఈ తతంగం అంతా కూడా నలభై నిమిషాల్లో ముగిసింది. అప్పటి నుంచి ఇప్పటికీ ఆ నిధి అలాగే ఉంది. నలభై ఏళ్ల తరువాత ఇప్పుడు ఆ గదిని తెరవబోతున్నారు. జగన్నాథుడికి చెందిన వజ్ర వైఢూర్యాలు, గోమేధిక పుష్యరాగాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాల బరువును తూచి వాటి నాణ్యతను పరిశీలించి వేరే గదిలో సురక్షితంగా భద్రపరచాలని నిర్ణయించారు.